సింహగిరి దేవా, పరమపద నివాసుని దయను భూలోకంబున బుట్టవలసి సంతూరను జనియించి దుష్ట నక్షత్రమున వ్యతిపాత యోగంబున జనియించియుండెనని తన్నురోసి తన జననీ జనకులంధకారంబైన కూపములో వైచిన రోదనము చేయుచుండగాను నొక సన్యాసి శిరోమణి అయిన కువ్వారే తెంచి అద్భుతంబని నన్ను దిగిచి మఠములో బెట్టి ఈ బాలుండు పురుషాకారము గలవాడు, ఇతని నే విధముననైనను పోషింపవలయునని దలంచి కొన్ని వర్షంబులు పెంచి అంతట సంతూరు విడిచి సింహాద్రిస్వామి సన్నిధికి జనునప్పుడు నన్ను మరవకుమని పలికిన కువ్వారప్పుడు స్వామి సన్నిధికి జనను. త్రిరాత్రంబులు శిశువు చూచి సింహగిరీషుండైన స్వామి తన మీద దయ దప్పనోయనియున్న సమయంబున బాలరూపంబున వచ్చిన స్వామి క్షీరంబులు తెచ్చి ఉపయోగింపుమని నబ్బుచ్చుకొని లోపలికేగి హస్తముల నయనములు తుడుచుకున్న సమయంబున అంధత్వము మాసే. అతడాశ్చర్యపడి నిద్రించు సమయంబున స్వామి తన స్వప్నంబున వరాహ రూపంబున ప్రత్యక్షంబై నా సన్నిధిని సంకీర్తన నామోచ్చరణంబులు ఉపనిషద్వాక్యంబులును పరమభక్తి భరిత చాతుర్లక్ష గ్రంథ సంకీర్తనములు చెప్పుమనెను. నేనెక్కడ నామోచ్చారణంబెక్కడ జదుండను మూడుండను అనిన స్వామి ఉపదేశము చేసిరి. తాను పురోహితిని గృహంబునంకు జనితనకు సంకీర్తన నామోచ్చారణంబుచ్చరింప ముహూర్తము బెట్టుమనిన విప్రుడు హాస్యము చేసే స్వామి తన వాక్యములు నిలుపుకొని వికృతి సంవత్సరంబున జన్మంబును బొందుటయు పరాభవ సంవత్సర ఆషాఢ శుద్ధ ద్వాదశి నాడు చిటితాళంబులను బూని సంకీర్తన చేయుచుండగాను అంతట కువ్వారే తెంటి ఆశ్చర్యపడెను. మీ సందర్శనంబున కృతార్థుడండైతి అనిన కువ్వారు నామోచ్చారణంబు సత్యంబుననగా నన్నేలిన స్వామి నన్ను రక్షించుగాక. శ్రీకృష్ణ కువ్వారు స్వామి సింహగిరి నరహరి నమో నమో దయానిధి.